Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి NEET expected cut off marks two thousand twenty five after provisional key. Okay, key చూసుకున్న తర్వాత నేను చాలామంది స్టూడెంట్స్ దగ్గర ఎంక్వైరీ చేసి ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది క్లియర్ అనాలిసిస్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సార్ మీరు ఇది ఎలా తీసుకున్నారు అంటే మీకు ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నేను ఎలా అంటే నా స్టూడెంట్స్ దగ్గరనే seven hundred seven ten marks రావాల్సిన స్టూడెంట్కి సిక్స్ హండ్రెడ్ వచ్చాయి. Six fifty six hundred marks రావాల్సిన స్టూడెంట్కి compare with last ten years నా అనాలిసిస్ ద్వారా చెప్తున్నాను, సిక్స్ ఫిఫ్టీ రావాల్సిన స్టూడెంట్కి ఫైవ్ హండ్రెడ్ మార్క్సే వచ్చినాయి. ఫైవ్ టెన్ ఫైవ్ ట్వంటీ రావాల్సిన మా స్టూడెంట్కి four hundred four four ten మార్క్సే వచ్చాయి. ఫోర్ ఎయిటీ ఫోర్ ఫిఫ్టీ రావాల్సిన స్టూడెంట్కి అత అతని యొక్క అంత రావాల్సిన స్టూడెంట్కి త్రీ హండ్రెడ్ మార్క్సే వచ్చినాయి. త్రీ ఫిఫ్టీ రావాల్సిన స్టూడెంట్కి టూ హండ్రెడ్ వచ్చినాయి. ఇలా hundred to one fifty marks variation ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని విత్ ఇన్ నాకు తెలిసి టూ డేస్లో టూ త్రీ డేస్లో రిజల్ట్ కూడా రిలీజ్ చేస్తారు. సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఈ మార్క్స్ని బట్టి ఇప్పుడు స్టూడెంట్స్ అందరి దగ్గర ప్రొవిజనల్ కీ ఉంది ప్రొవిజనల్ కీ ఉంది ఆల్మోస్ట్ స్టూడెంట్కి ఎంత స్కోర్ వస్తుందో ఐడియా వచ్చింది. ఓకే, సో ఈ స్కోర్ని బట్టి నేను తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర యూనివర్సిటీ అండ్ ఎస్వియులో కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. So based on key provisional key based on provisional key NEET two thousand twenty five cut off expected cut off మనకు వచ్చేసి ఇక్కడ category open O C, B C A, B C B, B C D, B C C, B C D, B C E, minority, S C, S T all categories point తీసుకొని చెప్తున్నాను. ఓపెన్ తెలంగాణ వచ్చేసి four hundred to four ten marks. కానీ చాలా ఇన్స్టిట్యూషన్స్ చాలా ఆల్రెడీ కొద్దిమంది పెట్టారు, ఎక్కువ ఫోర్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ అని చెప్తున్నారు. నా అనాలిసిస్ నా రీసెర్చ్ కరెక్ట్ అయితే four hundred to four ten దగ్గర కట్ ఆఫ్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చినా కట్ ఆఫ్ ఉంటుంది. ఇంకా త్రీ నైంటీ ఫైవ్ అని కూడా అంటున్నారు, బట్ ఫోర్ హండ్రెడ్ వరకు నేను చెప్తున్నా. Four hundred to four ten cut off ఉండే చాయిస్ ఉంది మనకు ఓపెన్ వాళ్ళకి. ఇది తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎలా చూస్తారు అంటే ఆంధ్రప్రదేశ్లో టూ రీజియన్స్ ఉంటాయి, ఏయు అండ్ ఎస్వియు. ఏయు అంటే ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. ఇక్కడ కొన్ని డిస్ట్రిక్ట్స్ వస్తాయి, ఇక్కడ కొన్ని డిస్ట్రిక్ట్స్ వస్తాయి. ఇవి నోటిఫి రిజల్ట్ ఇచ్చిన వెంటనే క్లియర్గా చెప్తా. ఎస్వియు కింద సెవెన్ డిస్ట్రిక్ట్స్ అలా ఉంటాయి, ఓకే, ఇక్కడ సెవెంటీన్ డిస్ట్రిక్ట్స్ అలా ఉంటాయి. సో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఏ ఏ డిస్ట్రిక్ట్ స్టూడెంట్స్ ఆంధ్ర యూనివర్సిటీకి వస్తారు, ఏ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎస్వి ఏ డిస్ట్రిక్ట్ స్టూడెంట్స్ ఎస్వికి వస్తారు అనేది చెప్తా. అయితే ఓపెన్ తెలంగాణలో four hundred to four ten, but Andhra Pradesh ఏయూలో four seventy to four eighty ఉండొచ్చు, కాంపిటీషన్ కొంచెం ఎక్కువ ఉంటుంది అక్కడ. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎస్వియులో four fifty five to four sixty five ఉండొచ్చు, ఉంటుంది. Okay, cut off. Next B C A, B C A Telangana three forty to three fifty, B C A Telangana three forty to three fifty, Andhra Pradesh A U four forty to four fifty five. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇదే ప్లేస్లో నియర్లీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఉన్నది, ఈసారి four forty four fifty five. ఏ ఆంధ్రప్రదేశ్ ఎస్వియులో four thirty to four forty, four thirty to four forty వస్తుంది. నెక్స్ట్ ఇది బీసీఏ. బీసీబీ దగ్గరకు వద్దాం. B C B Telangana three seventy to three eighty five, three seventy to three eighty five ఉంటుంది. Andhra Pradesh A U A U four thirty to four forty, four thirty to four forty ఉంటుంది. Andhra Pradesh S V U four thirty to four thirty five, four thirty five. ఇదేంది బీసీబీ. నెక్స్ట్ బీసీసీ, బీసీసీ వచ్చేసి బీసీసీ వచ్చేసి Telangana three fifty to three sixty, three fifty to three sixty marks. Andhra university వచ్చేసి four forty to four sixty Andhra Pradesh. S V వచ్చేసి four fifteen to four twenty ఉంటుంది కట్ ఆఫ్. ఓకే, ఇది నేను ఫస్ట్ రౌండ్లో కాదు, ఇది లాస్ట్ రౌండ్లో నేను కంప్లీట్ కౌన్సిలింగ్ తర్ లాస్ట్ స్టెప్ గురించి చెప్తున్నా. సార్ ఫస్ట్ రౌండ్లోనే ఫోర్ ఫార్టీ కట్ ఆఫ్ ఇస్తారా అని అలా థింక్ చేయకండి. మనకు లాస్ట్ రౌండ్ కట్ ఆఫ్ ఈ స్కోర్ వస్తే మీరు మినిమం హోప్స్ పెట్టుకోవచ్చు, ఆ మాకు సీట్ వస్తుంది, వచ్చే పాసిబిలిటీ ఉంది అని. లాస్ట్ రౌండ్ కట్ ఆఫ్ ఇది, లాస్ట్ రౌండ్లో మనకు కట్ ఆఫ్ ఇది. బీసీడి, బీసీడి వచ్చేసి Telangana three ninety to four hundred and A U Andhra university four fifty to four sixty. A P S V వచ్చేసి four thirty five to four forty five ఉండొచ్చు, four thirty five to four forty five ఉంటుంది. Next B C E, B C E Telangana Osmania university three eighty five to four hundred, four hundred marks. Next Andhra university three ninety five to four ten, three ninety five to four ten. And Andhra A P A U ఇది ఏపీ ఎస్వి వచ్చేసి four fifteen to four thirty, four fifteen to four thirty marks ఉంటుంది. Okay, next minority, minority Telangana three eighty to three ninety five marks, three eighty to three ninety five marks. Andhra Pradesh A U Andhra university three eighty five to three ninety five marks. Okay, next Andhra Pradesh S V U four fifteen to four twenty five marks cut off ఉంటుంది.
ఇది minority. Next S C, S C three thirty five to three fifty. ఇది చాలామంది నమ్మట్లేదు సార్, త్రీ ఫిఫ్టీ అని ఉంటుంది, three fifty to three seventy అలా అంటున్నారు. నేను త్రీ థర్టీ ఫైవ్ అని చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలానే ఉంటుంది చూడండి. Three thirty five to three fifty మధ్యలో కట్ ఆఫ్ ఉంటుంది, లాస్ట్ రౌండ్లో వస్తుంది. ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో చాలా టెన్షన్ ఉంటుంది, రాదేమో రాదేమో అనే టెన్షన్లు ఉంటారు. చూద్దాం, ఎందుకంటే కొద్దిమంది లాంగ్ టర్మ్కి త్రీ థర్టీ త్రీ ఫార్టీ వచ్చిన లాంగ్ టర్మ్ జాయిన్ అయిపోయారు ఆల్రెడీ, మేము మంచి కాలేజ్ తెచ్చుకుంటాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలా. ఓకే, కొద్దిమంది ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, సార్ ఎలా చేయాలి, బీడిఎస్ వెళ్ళాలా ఎంబీబీఎస్ఆ అని. Okay, Telangana S C three thirty five to three fifty, Andhra Pradesh A U university S C four hundred to four fifteen marks. Next Andhra Pradesh S V U three ninety five to four ten marks. Okay, ఇది S V U cut off. Next S T, S T Telangana Osmania University three forty five to three sixty, three sixty marks ఉంటుంది. Okay, next Andhra Pradesh Andhra University three eighty to three ninety, three eighty to three ninety. Andhra Pradesh S V U three eighty to three ninety five. ఇది నేను మేము మా టీం మొత్తం చేసిన అనాలిసిస్ క్లియర్గా చెప్తున్నాను. ఇలా ఉంటాయి కట్ ఆఫ్. సో ఈ మార్క్స్ వస్తే మీరు లాస్ట్ రౌండ్ వరకు మీరు చూడండి, ఇమ్మీడియట్ డిసిషన్ తీసుకోకండి, కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ అవ్వండి, counselling options web options last round వరకు చూడండి, వచ్చిందా ఫుల్ హ్యాపీ. ఓకే, సో ఈ ఇది cut off Telangana Osmania University, Andhra Pradesh Andhra University, Andhra Pradesh Sri Venkateswara University రీజియన్లో cut off scores. Next sir two hundred above ఉంది సార్ మా స్కోరు, టూ హండ్రెడ్, చాలామంది టూ హండ్రెడ్ టూ ట్వంటీ ఉంది సార్, మేము ఏం చేయాలి అని అంటే మీకు అదర్ ఆప్షన్స్ బీడిఎస్ అంటే బీడిఎస్ కట్ ఆఫ్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ అంటే ఎంబీబీఎస్ సీట్ మిస్ అవుతుంది లేదా మిస్ అయింది అని అనిపించినప్పుడు వీటి గురించి ఆలోచించండి. ఈ కోర్సెస్ కూడా చాలా మంచి కోర్సెస్, నో డౌట్. వీటిని ఎవ్వరు ఎవ్వరు అండర్ ఎస్టిమేట్ చేయకండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. వెటర్నరీ కానీ, యానిమల్ ఓకే డాక్టర్, బీడిఎస్ కానీ, డెంటల్ డాక్టర్, అగ్రికల్చర్, హార్టికల్చర్ చాలా మంచిగా ఉంటుంది. ఓకే, ఇంకా బా బీ ఫార్మసీ, ఈ కోర్సెస్ అన్నీ మంచిగా ఉన్నాయి కోర్సెస్. మీరు వాటిని అండర్ ఎస్టిమేట్ చేయకండి, ఇంకొక ఇయర్ వేస్ట్ చేసుకోకండి అన్నది నా intention. Next, if you get seat in any normal medical college, ఒకవేళ మీ స్కోర్కి మీరు చాలా కష్టపడ్డారు, అన్ఫార్చునేట్లీ స్కోర్ తక్కువ వచ్చింది, ఒక నార్మల్ మెడికల్ కాలేజ్ వస్తుంది అనుకోండి, అయినా సరే you should join. నేను చాలాసార్లు చెప్పాను చాలా వీడియోస్లల్లో, మీరు ఇక్కడ సార్ నాకు ఫోర్ హండ్రెడ్ వచ్చింది, ఫోర్ ఫోర్ టెన్ మార్క్స్ వచ్చింది, ఇక్కడ నార్మల్ కాలేజ్ వచ్చింది, సో నేను ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కష్టపడితే ఒక టూ హండ్రెడ్ ఎక్కువ రాదా సార్ అని చాలామంది థింక్ చేస్తున్నారు. అలా రాదు నాన్న, నువ్వు మళ్ళీ ఫస్ట్ మార్క్ నుండి స్టార్ట్ చేయాలి కదా.
స్టూడెంట్ మైండ్ సెట్ కానీ కొద్దిమంది పేరెంట్స్ ఎలా ఆలోచిస్తున్నారంటే, మా పే మా పాపకి ఫోర్ హండ్రెడ్ మార్క్స్ వచ్చింది అంటే తన దగ్గర ఫోర్ హండ్రెడ్ నాలెడ్జ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ మార్క్స్ నాలెడ్జ్, ఇంకా టూ హండ్రెడ్ మార్క్సే కదా, వన్ ఇయర్ కష్టపడితే టూ హండ్రెడ్ రాదా, fifty fifty marks botany, fifty marks zoology, fifty marks chemistry రాదా సార్ అంటున్నారు. కానీ స్టూడెంట్ ఈ ఫోర్ హండ్రెడ్ రావడానికే మళ్ళీ సేమ్ కష్టం సరిపోతుంది. అంటే ఈ టైం మొత్తం మళ్ళీ ఫోర్ హండ్రెడ్ తెచ్చుకోవడానికే చాలామంది అక్కడితోటి ఆగిపోతారు. లేదా కొద్దిమందికి ఫోర్ టెన్ ఫోర్ ఈసారి ఫోర్ టెన్ వస్తుంది కదా, లాంగ్ టర్మ్ తర్వాత ఫోర్ థర్టీ రావచ్చు, లేదా త్రీ ఫిఫ్టీ కూడా రావచ్చు ప్రెషర్ హ్యాండిల్ చేయలేకపోతే. సో మీరు అలా థింక్ చేయకండి. నేను నా దగ్గర మాట్లాడేటప్పుడు కూడా పేరెంట్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి టెన్ మార్క్సే డిఫరెన్స్ ఉందేం సార్ అంటున్నారు. నువ్వు ఇయర్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఫస్ట్ టాపిక్ నుండి ఫస్ట్ కాన్సెప్ట్ నుండి మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టాల్సిందే కదా. ఈ గ్యాప్లో చాలా కాన్సెప్ట్స్ మర్చిపోయి ఉంటారు స్టూడెంట్స్. ఓకేనా? పేరెంట్స్ ఈ విషయం సీరియస్గా ఆలోచించండి. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నా అంటే తను ఎన్ని కాన్సెప్ట్స్ మర్చిపోయిండో మీకు తెలియదు. మీరేమనుకుంటారు, మార్క్స్ని చూసి ఓహో తిన నాలెడ్జ్ ఇంత నాలెడ్జ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ మార్క్స్ నాలెడ్జ్ ఉంది, ఇంకా two hundred marks knowledge gain చేస్తే సరిపోతుందని మీరు అనుకుంటారు. అలా ఉండదు. ఈ ఈ రోజు వరకు ఫోర్ హండ్రెడ్ మార్క్స్ నాలెడ్జ్ నుంచి half of the topics evaporate అయిపోయి ఉంటాయి. మళ్ళీ వాటికి టైం ఇచ్చి గుర్తు చేసి మళ్ళీ రివైజ్ చేసేసరికి టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. సో చాలా ప్రెషర్ ఉంటుంది. సో అలా థింక్ చేయండి. లేదు సార్ చాలా స్ట్రాంగ్గా చదువుతున్నారు అబ్బాయిలు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫుల్ డెడికేట్ అయి ఉన్నారంటే ఖచ్చితంగా ఒక చాయిస్ ఇవ్వండి, మంచి కాలేజీలో సీట్ వస్తుంది వాళ్ళకు. ఇంకొకటి కొద్దిమంది ఏమంటున్నారంటే, సార్ మీరేమంటున్నారంటే ఇది జాయిన్ కండి అంటున్నాడు బీడిఎస్ ఏదో, కానీ నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ కాదు కదా సార్, నేను వైట్ యాప్రాన్ డాక్టర్గా నాది ఫుల్ఫిల్ కాదు కదా అని అడుగుతున్నారు. నేనేమంటున్నా అంటే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, మీరు ఎంబీబీఎస్ చేసి డాక్టర్ కాలేదు అంటే మీరు వేరే ఫీల్డ్లో బాగా సక్సెస్ అయ్యి ఒక హాస్పిటల్ పెట్టండి. అప్పుడు మీ dream hundred percentage hundred times fulfil అయినట్లే కదా. అలా థింక్ చేయండి. Everything is possible if you do work a lot. మీరు ఫ్యాషనేట్గా తీసుకొని వర్క్ చేశారు అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఒక హాస్పిటల్లో వర్క్ చేసే ఒక డాక్టర్ డ్రీమ్ ఏమై ఉంటుంది? నేను ఇలా హాస్పిటల్ పెట్టాలనే ఉంటుంది కదా ఆ డాక్టర్ డ్రీమ్. ఫస్ట్ డాక్టర్ కావాలని, నెక్స్ట్ హాస్పిటల్ పెట్టాలనే ఉంటుంది కదా డ్రీమ్. అలా థింక్ చేయండి. మీకు ఏ కోర్స్ వచ్చినా సరే దాంట్లో బెస్ట్గా సక్సెస్ అయ్యి ఒక హాస్పిటల్ పెట్టండి అని నా సజెషన్. ఇలా పాజిటివ్గా తీసుకోండి. ఏది వచ్చినా మన మంచికే. మన ప్లాన్ ఒక్కసారి ఫెయిల్ అయింది అంటే గాడ్ ప్లాన్ ఇంకా బెస్ట్ ఉంటుంది అని నేను నమ్ముతాను. ఓకేనా? ఇలా పాజిటివ్గా తీసుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మీ ప్లాన్ వర్కౌట్ కాలేదు, లాంగ్ టర్మ్ తీసుకున్నారు రాలేదు, లేదా సీరియస్గా ప్రిపేర్ అయ్యారు, రాలేదు. ఇది మీ ప్లాన్ ఏమో, మీ మీ వర్క్కి ఇంకా బెస్ట్ ఏదో ఉంది ముందల అని థింక్ చేయండి. నర్వస్ కాకండి. స్కోర్ తక్కువ వచ్చినా సరే నార్మల్ మెడికల్ కాలేజ్ వచ్చినా జాయిన్ అవ్వండి, ఏ ఎక్కడ వచ్చినా జాయిన్ అవ్వండి. నో ఓకేనా? మీరు లాంగ్ టర్మ్ వైపు వెళ్ళకండి. బార్డర్ మార్కులు వచ్చి రాలేదు, మాకు ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందంటే ఏదో ఒక కోర్సులో జాయిన్ అయ్యి దీంట్లో సక్సెస్ అవ్వండి. లేదు సార్ నేను చాలా స్ట్రాంగ్గా చదువుతున్నా, ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి మళ్ళీ సీరియస్గా చదువుతున్నా అంటే your wish. మీరు లాంగ్ టర్మ్ తీసుకోవాలంటే చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా my dear students? Next నేనేం చేస్తాను అంటే ర్యాంక్స్ ఇస్తాను. ర్యాంక్స్ ప్రెడిక్ట్ చేసి ర్యాంక్స్ ఈ last year two thousand twenty four cut off ranks ఇస్తాను. ఇంకా క్లియర్గా నైంటీ నైన్ పర్సెంటేజ్ మీకు రిజల్ట్ రోజే మీకు అర్థమవుతుంది మీకు సీట్ వస్తుందా రాదా అనేది. మనం అల్టిమేట్గా ర్యాంక్స్ని చూసి గుర్తుపడతాం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి. సో నెక్స్ట్ ఆ వీడియోస్ని మీకు అప్లోడ్ చేస్తాను. లాస్ట్ మీరు ఎంబీబీఎస్ కాలేజ్లో జాయిన్ అయినంత వరకు నేను వీడియోస్ అప్లోడ్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎవరైనా లాంగ్ టర్మ్ తీసుకుంటే వాళ్ళ కోసము ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ స్టోరీస్ వైజ్గా ఇంట్రెస్ట్గా ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్లో. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని చెప్పేసి నేను videos physics and chemistry interesting stories తోటి మీకు కాన్సెప్ట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దీంతోపాటు I I T, NEET, EAPCET, Telangana EAPCET, Andhra Pradesh EAPCET counselling information, maths, physics, chemistry classes కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the very best. నాన్న.